నువ్వెప్పుడు పుట్టావు అమ్మాయి? When your birthday?
మర్చిపోయాను.
Please మీరు ఆగండి సార్, ప్లీజ్. చెప్పు నాన్న.
May
May ఏ
పర్లేదు పర్లేదు, చెప్పుద్ది చెప్పుద్ది, అస్సలు కంగారు. ఈ లోపల అది చెప్పుద్ది చిన్నది, చెప్పురా.
Two thousand sixteen March twenty first.
Very good. నువ్వురా? ట్వంటీ ఫస్ట్ ఇల్లు రేపే.
రేపేనండి.
Happy birthday, advance happy birthday.
Twenty first. Thank you.
ఎందుకు చెప్పనా అమ్ములు?
Fourteen. Twenty first twenty two రెండు ఒకేసారి వచ్చాయి.
పద్నాలుగు
అదేంటి ఇంకో ట్వంటీ టూ ఏంటి?
ట్వంటీ సెకండ్ తిథుల ప్రకారం అండి,
ట్వంటీ
ఆహా,
త్రయోదశి.
ట్వంటీ ట్వంటీ ఫోర్.
అలాగా, సరే సరే, ఓకే. మరి అమ్ములు, మరి రేపు సినిమా విడుదల ఉంది.
Twenty twenty.
ఏమన్నా
ఏంటి ఇంకా గుర్తురాదు ఈ అమ్మాయికి?
మర్చిపోయింది లోపల కంగారు కంగారులో మర్చిపోయింది.
అదేంటి చిన్నపిల్ల కదా. చచ్చా, మీరు వదిలేయండి, కాసేపు తర్వాత చెప్పుతుంది. ఈ లోపల డిస్కస్ చేయ అమ్మతో. మరి రేపు నీ బర్త్డే సినిమా రిలీజ్ డే, హద్దు లేదురా సినిమా పేరు. మొన్నే లాంచింగ్ నేను, తనికెళ్ళ భరణి గారు, రాజీవ్ కనకాల, అది చూసుకునే ఆ మన్నాడు ఇలా వచ్చాను నేను. ఓకే, నీ బర్త్డే సినిమా రిలీజ్ డే రెండు ఒకటే. నీ బర్త్డేరా?
Two thousand eleven October six.
Very good. నువ్వురా? డిస్కషన్ అయిందిగా. వెళ్ళావా కారులో?
కూర్చో కూర్చో కూర్చో.
కారులో
కారు అదే రైల్వే స్టేషన్కి వెళ్ళి
ఎలా వెళ్తాడు? సామాన్లు ఉన్నాయి కదా.
నేను చెప్పి డేట్ ఆఫ్ బర్త్.
ఏ రైల్వే స్టేషన్ అది? తణుకు వెళ్తే గంట పడతాయి. పోరంబోకెదవా.